తేదీ 10/9/2025. ఈ రోజున ఏ ఏ రంగు కోడిపుంజులు విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం kukkuta sastram తెలుసుకుందాం. రేవతి మరియు బుధవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. రేవతి నక్షత్రం 9/9/2025 సాయంత్రం 9:04 నుండి 10/9/2025 సాయంత్రం 7:43 వరకు. గెలుపు అపజయం. పింగళావన్ని గౌడు కోడిని, కోడి డాగని, కాకి డాగ మరియు పింగళాని, పసుపు రంగు కోడి డాగ మరియు పింగళాని, నెమలి డాగ మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈరోజు ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? బుధవారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా ఎర్రకాకి మెడలో వచ్చేసి ఎరుపు మాత్రమే ఉండాలి, వేరే రంగులు ఉండకూడదు. అది ఎర్రకాకిగా పోట్లాడితే కానీ పశ్చిమ ఎక్కువగా ఉన్నట్లయితే అవి నెమిలిగా కూడా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మెడలో ఎరుపున్న రసములను ఎంచుకోవాలి. అవి నెమిలిగా పోట్లాడకుండా విధంగా రంగుని మీరు ఎంచుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి కాకి నెమిలి లేకపోతే కాకి పింగళాలు వినియోగించుకుంటే ఎదర పిచ్చుక పొడ లేకపోతే పింగళ గౌడు కలిగిన కాకి నెమళ్లను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పింగళ విజయం 80%. పింగళని ఏ పింగళాన్ని వినియోగించుకోవాలి? కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్ల పింగళాన్ని మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్రబొట్ల పింగళాలు కానీ కక్కిర పింగళాలు కానీ ఇందులో అంతగా విజయాలు సాధించవు. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకిని మరియు కోడి కాకులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు. రంగు కోడినెమిలి. కోడినెమిలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి పందెంలో కోడి రసంగులు కూడా కోడి నెమిలిగా పోట్లాడతాయి. కానీ నెమిలి పశ్చిమ ఉండి మెడలో కోడి చూపున్నవే కోడి నెమిలిగా వస్తాయి. ఏ మాత్రం రెక్కల పైన కానీ నడుము పైన కానీ డేగ పశ్చిమ ఏమాత్రం తగిలినా సరే అవి కోడి డేగలుగా పోట్లాడి కోడి నెమిలి పందెంలో అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సీతువాలు కూడా కోడి నెమిలిగా పందెంలో కోడి నెమలుగా పోట్లాడితే అవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా తెల్ల నెమళ్ళు, కోడి నెమళ్ళు ఇవి కూడా విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఈ సీతువాలు పసిమిలేని సీతువాలు కాగులుగా పోవట్లేదు కాబట్టి పసిమిలేని సీతువాలను ఈ పందెంలో వినియోగించుకోకూడదు. అంటే లైట్ పసిమున్న కోడి నెమలికి వచ్చే సీతువాలను మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. అప్పుడే మీరు విజయాలు సాధించడానికి అవకాశాలన్నీ ఉంటాయి. ఎక్కువ పసిమి ఉంటే అది డేగ్గా పోట్లాడి అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి రసంగులు కోడి నెమళ్ళుగా వస్తాయి. కోడి నెమలి మీద కూడా కోడి రసంగి అనేది అతి సులువుగా విజయం సాధిస్తుంది. కోడి రసంగిని మనకి లభించిన పక్షంలో ఈ కాకినెమల్లో కోడి చూపులు ఎక్కువగా కోడి నెమలుగా పోట్లాడతాయి. అవి కాకినెమల్లో కోడి చూపులు అనేవి అనేక రంగులుగా ఉండే కోడి పుంజులు. అవి కోడి నెమలుగా పోట్లాడి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటిని మీరు ఎంచుకోవాల్సిన అవసరం అనేది చాలా వరకు ఉంటుంది. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు డేగా పింగళలో ఎక్కువగా విజయాలు సాధించే ఎర్ర బ్రాసులు విజయం 99%, కటిక కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడేగ లేకపోతే పశ్చిమ డేగలు, పశ్చిమ డేగలు ఉంటేనే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కటిక కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు పింగళను మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. ఎర్ర బ్రాసులు లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన డేగలు అంటే మెరుపు కలిగిన డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడికాకిలు పందెంలో ఎక్కువగా కోడి పచ్చకాకులను వినియోగించుకోవాలి. ఈ పందెంలో కాకులు కూడా విజయాలు సాధిస్తుంటాయి. కానీ పూర్తిగా 9 రంగు కాకిలో కోడి చూపుండే కోడి కాకులు అంతగా విజయాలు సాధించవు. మీకు ఇవి కూడా లభించిన పక్షంలో కాకిడాగలో కోడి చూపులు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పూర్తిగా కోడి కాకి అనేది విజయం అంతగా సాధించవు.
కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి డాగ విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కోడి పచ్చకాకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు ఉండాలి. ఏ మాత్రం డేగ బరక అనేది ఉంటే అది కోడిని బట్టి మారే స్వభావం కోడి పుంజుకుంటుంది. మెడలో నలుపు తెలుపు కలిపి ఉండాలి. మెడపైన, రెక్కలపైన, నడుము పైన పసిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి. అప్పుడే అవి కోడి పచ్చకాకులుగా మనం గుర్తించడం జరుగుతుంది. అవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇవి కాకి పింగళ పందెంలో కూడా విజయాలు సాధించడానికి వీటికి అవకాశాలు ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు నెమిలి డేగ. నెమిలి డేగలో ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్రనెమిళ్ళు. ఎర్రనెమిళ్ళు విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్ర బ్రష్ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం 90%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో ఎర్రనెమిళ్లను, ఎర్ర రసంగులను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎర్రనెమిలకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎక్కడ చూసినా ఎరుపు ఉండాలి, తోక కూడా ఎరుపు ఉంటే మీకు ఇంకా విజయాలు సాధించడానికి అనుకూలంగా ఉంటాయి. రసంగులను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. మెడలో ఎరుపున్న రసంగులు వినియోగించుకోవచ్చు. అవి కూడా ఎర్రనెమిలుగా పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.